బూడిద తిని బూడిద తాగి టెన్షన్తో బ్రతుకుతున్నాం. విజయవాడ నగరం చుట్టుపక్కల ప్రాంతాలను ప్రమాదకరమైన బూడిద కమ్మేస్తుంది. ఆంధ్రప్రదేశ్ జెన్కో ఆధ్వర్యంలో నడుస్తున్న Narla Tatarao thermal power station వ్యర్థాల నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందంటూ ప్రజలు ఆందోళన చేసినా, పవర్ ప్లాంట్ గేటుల వద్ద ధర్నాలు చేసినా బూడిద సమస్య తీరటం లేదు. ఈ బొగ్గు ఆధారిత విద్యుత్ ఉత్పత్తి కేంద్రం 4 దశాబ్దాల క్రితం నుంచి నడుస్తున్నప్పటికీ ఇటీవల నిర్వహణ లోపాల ఇబ్బందికరంగా మారాయని స్థానికులు చెబుతున్నారు. మైలవరం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉండే NTTPS నుంచి వెలువడే బూడిద వల్ల కొండపల్లి, ఇబ్రహీంపట్నం ప్రాంతాల కాలుష్యంలో మగ్గుతున్నాయని, పవర్ ప్లాంట్ నిర్వహణ లోపంతో పెరుగుతున్న కాలుష్యం సమస్యాత్మకంగా మారాయని విజయవాడ పరిసర ప్రాంత ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్ భద్రాచలం వైపు నుంచి విజయవాడ నగరంలోకి టూ వీలర్ మీద వచ్చే వారికి కళ్ళల్లో బూడిద పడి ప్రమాదాలు జరుగుతున్నాయనే ఫిర్యాదులు వస్తున్నాయని, తీవ్రంగా ఉన్న ఈ కాలుష్య సమస్యపై హైకోర్టుకు ఆశ్రయించేందుకు స్థానికులు సిద్ధమవుతున్నారని చెబుతున్నారు. NTPS Vijayawada thermal power station అని కూడా పిలుస్తారు. అంతా బూడిదమయమే అంటున్న ప్రజలు. NTPSలోని తొలి యూనిట్ 1979లో ప్రారంభించారు. దాదాపు 45 ఏళ్లుగా ఈ ప్లాంట్లోని విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. ప్లాంట్లో మొత్తం 8 యూనిట్లు ఉన్నాయి. ప్రస్తుతానికి 8వ యూనిట్ పనులు జరుగుతున్నాయి. ప్రస్తుతం 210 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం కలిగిన 6వ యూనిట్, 500 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేసే ఒక యూనిట్ నడుస్తున్నాయి. బొగ్గు ఆధారిత విద్యుత్ కేంద్రం నుంచి పెద్ద మొత్తంలో బూడిద వెలువడుతుంది. ఆ బూడిదను ప్రత్యేకంగా ఏర్పాటు చేసి యాష్ పౌడర్లోకి పంపిస్తారు. 1 మెగావాట్ విద్యుత్ ఉత్పత్తి కోసం సుమారు అర టన్నున్నర బొగ్గు అవసరం అవుతుంది. Narla Tatarao thermal power station ప్రస్తుతం సామర్థ్యం 1760 మెగావాట్ల. అంటే సామర్థ్యం మేరకు అన్ని యూనిట్లు పనిచేస్తే సగటున 850 టన్నుల పైగా బొగ్గు వాడతారు. విద్యుత్ ఉత్పత్తిలో భాగంగా వెలువడే బూడిద అందులో మూడవ వంతు ఉంటుందని అంచనాగా వీటిని బొగ్గు దహన అవశేషాలు అని కూడా పేర్కొంటారు. విద్యుత్ ఉత్పత్తి కోసం వినియోగించే బొగ్గు నాణ్యత సహా అనేక అంశాల మీద ఇది ఆధారపడి ఉంటుంది. 2022 నాటికి కాగ్ రిపోర్టు ప్రకారం గడిచిన 10 ఏళ్లుగా ఉన్నటువంటి బొగ్గు నుంచి సగటున 34% వరకు బూడిద వస్తుంది. ఆ లెక్క ప్రకారం చూస్తే విజయవాడలోని థర్మల్ పవర్ స్టేషన్ నుంచి దాదాపు 300 టన్నుల వరకు బూడిద వస్తుందని తెలుస్తుంది. ఇంత కాలుష్యం పెరుగుతున్న నిర్లక్ష్య లోపం ఎక్కడ జరుగుతుంది? నిధుల కొరత నిర్లక్ష్య లోపం అంటున్న పేరు చెప్పుకోలేని అధికారులు చెబుతున్నారు. పవర్ ప్లాంట్ నుంచి వచ్చే బూడిదను యాష్ పౌడర్లోకి పంపించాలి. కానీ ప్లాంట్ నిర్వహణ సరిగ్గా లేకపోవడంతో ఆ బూడిదంతా గాల్లో కలిసి చుట్టుపక్కల పొలాలపై, ఇళ్లపై ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం పెంపు మీద ఉన్న శ్రద్ధ నిర్వహణ మీద లేకపోవటమే స్థానికులకు సమస్యగా మారింది. ఈ ప్లాంట్ ప్రారంభించే నాటికి కొండపల్లి, ఇబ్రహీంపట్నం ప్రాంతాలు చిన్న పల్లెటూర్లు. కానీ ప్రస్తుతం అవి మున్సిపాలిటీ స్థాయికి చేరుకున్నాయి. ప్లాంటుల్లో పనిచేసే సిబ్బందితో పాటు అనుబంధ పరిశ్రమలు, ఇతర యూనిట్ రావడంతో ఆ ప్రాంతం బాగా విస్తరించింది. అలాగే ప్లాంట్ విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం పెరగడంతో పాటు కాలుష్యం కూడా పెరిగింది. ఆ ప్లాంట్ విస్తీర్ణ అనుమతులు 2015, 2019లో కేంద్ర ప్రభుత్వం పర్యావరణ పరిరక్షణ మంత్రిత్వ శాఖ కొన్ని నిబంధనలు కూడినతో పెట్టి పర్మిషన్ ఇచ్చడం జరిగింది. అయితే వీటికి కొన్ని షరతులు పెట్టారు. విషవాయువుల నియంత్రణ కోసం 70 ఎకరాల్లో పచ్చదనం పెంచాల్సి ఉంది. కానీ అది జరగటం లేదు. ఇప్పటికే ప్లాంట్ పరిసర ప్రాంతాల్లో ఉపరితల భూగర్భ జలాల్లో పాదరసం, సీసం, కడియం, అరెనిసిక్, సల్ఫర్ వంటి విష పదార్థాలు పెరుగుతున్నాయి. వాతావరణంలో సల్ఫర్, నైట్రోజన్ కాలుష్యం కూడా పెరిగిపోయాయి. వాటిని ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయాల్సి ఉన్నప్పటికీ అది జరగటం లేదు అని రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఈఎస్ శర్మ అన్నారు. ఈయన గత డిసెంబర్లో ఆయన ఈ ప్లాంట్ పరిసర ప్రాంతాల్లో పర్యటించారు. అయితే ఈ ప్లాంట్ పరిసర ప్రాంతాల్లో పర్యటించిన ఆయన ప్రజలతో మాట్లాడారు. ఆ తర్వాత తన పరిశీలనలో గుర్తించిన విషయాలను ఏపీ కాలుష్యం నియంత్రణ మండలి, ఏపీ జెన్కోతో పాటు కేంద్ర ప్రభుత్వం సంస్థలకు దృష్టికి తీసుకుని వెళ్లారు. రాష్ట్ర ప్రభుత్వం సంస్థ నిర్వహణలో ప్రభుత్వ వైఫల్యమే ప్రజలకు శాపంగా మారిందని ఆయన అభిప్రాయపడ్డారు. గతంలో కాలుష్య సమస్యను కట్టడి చేసేందుకు ప్లాంట్లోకి ఏటా 60 కోట్ల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేది. ఆ నిధులు యంత్రాంగ నిర్వహణకు ఉపయోగం చేసేవారు. దానివల్ల బూడిద తక్కువగా గాలిలో కలిసేది. కానీ ప్రస్తుతం 4 ఏళ్లుగా నిధులు విడుదలలో జోప్యం జరుగుతుందంటూ పేర్కొన్నారు. అంగీకరించకపోయినా కానీ ఒక వ్యక్తి ఆయన ఈ విషయాన్ని వెల్లడించారు. కొంతకాలంగా ఏపీ జెన్కో ద్వారా ప్రభుత్వానికి విన్నపించుకునగా చివరికి 20 కోట్లు విడుదల చేశారని, అవి పూర్తిగా సరిపోవని ఆయన అన్నారు. కనీసంగా 100 కోట్లు కేటాయిస్తే 6-7 నెలల్లో సమస్య పరిష్కరించే అవకాశం ఉంటుందని తెలిపారు.